నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. 2513 ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు సద్వినియోగం చేసుకోవాలని సీఎం జగన్ పిలుపు. Guntur లో ఇంధన సంరక్షణ దినోత్సవ ర్యాలీ, అతిథిగా హాజరైన కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి. ఏడవ రోజుకి చేరిన అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ ధర్నా, మద్దతు తెలిపిన జనసేన వీర మహిళలు, ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్. రాష్ట్ర ప్రజలకి ఆరోగ్యశ్రీ ఒక వరమని, అందుకోసమే కార్డుల పరిమితి 25 లక్షల వరకు పెంచుతున్నామని సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నారు. తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయం నుండి సీఎం జగన్ సోమవారం ఆరోగ్యశ్రీపై అవగాహన కార్యక్రమాన్ని ప్రారంభించి కొత్త కార్డుల్ని ఆవిష్కరించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రజలకి మెరుగైన వైద్యాన్ని అందిస్తున్నామని, వైద్యానికి 1000 రూపాయలు మించితే ఆరోగ్యశ్రీ వర్తిస్తుందని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా 2513 ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు అందిస్తున్నామని అన్నారు. ప్రజలపై అప్పుల భారం పడకూడదనే ఉద్దేశంతోనే ఈ బృహత్తర కార్యాన్ని కొనసాగిస్తున్నామని స్పష్టం చేశారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ల కార్యాలయాల దగ్గర నుంచి రాష్ట్రంలో ఉన్న ప్రతి సచివాలయము, ఆ సచివాలయం పరిధిలో ఉన్న విలేజ్ క్లినిక్సు, అక్కడ పనిచేస్తూ ఉన్న సిబ్బంది, సచివాలయం సిబ్బంది, వాలంటీర్సు, గ్రామ స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులు, ఇంకా ఈ కార్యక్రమంతో మమేకం కావాలి అని తలంపుతో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా, అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఈరోజు భాగస్వాములై ఈరోజు ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది. అసలు ఈరోజు ఈ కార్యక్రమం దేశ చరిత్రలోనే ఒక చారిత్రాత్మక ఘటనగా నిలబడిపోతుంది. ఎందుకు ఈ విషయాలు చెప్తా ఉన్నాను అని అంటే, దేశంలో బహుశా ఎక్కడా కూడా జరగని విధంగా, గతంలో ఎప్పుడూ కూడా మన రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా ఈరోజు ఆరోగ్యశ్రీని పేదవాడికి మరింత చేరువ చేస్తూ వైద్యం కోసం ఏ పేదవాడు కూడా అప్పుల పాలయ్యే పరిస్థితి ఏ పేదవాడికి ఉండకూడదు అన్న తలంపు తాపత్రయంతో ఈరోజు ఆరోగ్యశ్రీని ఎప్పుడూ కూడా ఎవరూ కూడా చూడనంతగా మార్పులు తీసుకొస్తూ మరో ముందడుగు వేస్తూ ఉన్నాం ఈరోజు ఆ దిశగా. ఈరోజు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఉచిత వైద్యం పరిమితిని 25 లక్షలకు పెంచుతూ ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకోవడము, దాని మీద పూర్తి అవగాహన కల్పిస్తూ ప్రతి ఇంట్లోనూ కూడా అసలు ఆరోగ్యశ్రీ సేవలు ఎలా పొందాలి, ఉచితంగా వైద్యం ఎలా చేయించుకోవాలి, ఆరోగ్యం బాగోలేకపోతే ఏం చేయాలి, ఎక్కడికి పోవాలి, ఎవరిని అడగాలి, ఇలాంటి ప్రతి డౌటును కూడా ఎవరి మనసులో కూడా ఇటువంటి డౌట్స్ అన్నీ కూడా లేకుండా క్లియర్ చేస్తూ వారి ప్రతి ఇంటికి వెళ్ళి ఈ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ, మరోవైపున ఏ రకంగా ఆరోగ్యశ్రీని అవైల్ చేసుకోవాలి, ఏ రకంగా ఆరోగ్యశ్రీని మనం పొందవచ్చు, ఉచితంగా రూపాయి కూడా ఖర్చు లేకుండా మనం వైద్యం ఎలా పొందవచ్చు అనే దాని మీద పూర్తి అవగాహన కల్పించే ఒక గొప్ప కార్యక్రమానికి ఈరోజు మనం శ్రీకారం చుడతా ఉన్నాం. ఈరోజు ఆరోగ్యశ్రీలో జరుగుతూ ఉన్న మార్పులు కూడా చాలా విప్లవాత్మకమైన మార్పులు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరోగ్యశ్రీ పరిధిని ప్రతి ఒక్కరికి కూడా విస్తరించాలి అని తపన తాపత్రయంతో అడుగులు పడ్డాయి. బిలో పావర్టీ లైనే కాకుండా నెలకు 40,000 రూపాయల ఆదాయం వస్తూ ఉన్న కుటుంబాలు కూడా, అంటే 5 లక్షల రూపాయల సంవత్సరానికి ఆదాయం వస్తూ ఉన్న కుటుంబాలు కూడా, అటువంటి కుటుంబాలను కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకురావడం జరిగింది. దీనివల్ల అక్షరాల 1,48,00,000 కుటుంబాలు అంటే దాని అర్థం 4,25,00,000 మంది జనాభా. వీరందరూ కూడా ఈరోజు ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకుని రావడం జరిగింది.
జాతీయ ఇంధన సంరక్షణ దినోత్సవం సందర్భంగా Guntur లో భారీ అవగాహన ర్యాలీ జరిగింది. జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి అతిథిగా హాజరై కలెక్టరేట్ కాంపౌండ్ నుండి ఈ ర్యాలీని ప్రారంభించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ పెరుగుతున్న దేశ జనాభాతో పాటు భావితరాలను దృష్టిలో పెట్టుకుని వనరుల్ని జాగ్రత్తగా వినియోగించుకోవాలని సూచించారు. ప్రభుత్వాలు అవగాహన కల్పించడమే కాకుండా ప్రజలు కూడా వనరుల సంరక్షణని బాధ్యతగా భావించాలని చెప్పారు.
ప్రారంభించుకుంటున్నాము. ఈ ర్యాలీని ఉద్దేశించి
కన్జర్వేషన్ వీక్ లో భాగంగా డిసెంబర్ 14 నుంచి డిసెంబర్ 20వ తారీఖు వరకు ఈ ఎనర్జీ పొదుపు చేసే అనేక రకాలైనటువంటి పద్ధతుల మీద అవగాహన కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. ఇది ముఖ్యంగా సిపిడిసిఎల్ ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకొని వెళ్ళి ప్రజల్లో మరింత అవగాహన కల్పించే కార్యక్రమం చేస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజున ఈ ఎనర్జీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ తోటి ఒక ర్యాలీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, మనకు దేశంలో ఉన్నటువంటి రిసోర్సెస్ అన్నీ కూడా లిమిటెడ్గా ఉంటాయి. కోల్ కానీ, న్యాచురల్ గ్యాస్ కానీ, పెట్రోల్స్ కానీ, ఇంకేదైనా కూడా. సో ఉన్న రిసోర్సెస్ని మనం జాగ్రత్తగా వాడుకోకపోతే భారతదేశం జనాభా పెరుగుదలతో పోలిస్తే త్వర త్వరన ఈ ఉన్నటువంటి వనరులన్నీ కూడా పూర్తి అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. సో భావితరాలకి మనం ఈ సంపదని అట్లాగా వాళ్ళకి అందించాల్సిన నేపథ్యంలో మనం ప్రతి వాడకం మీద కొంచెం దృష్టి పెట్టి వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఇప్పుడు వాటర్ అయినా, ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ కానీ ఎనర్జీ కానీ ఇట్లాంటివన్నీ కూడా ఒక లిమిటెడ్గా ఉంటాయి. సో వాటర్ అయినా కూడా విచ్చలవిడిగా మనం వాడకం మొదలు పెడితే ఇప్పుడే మనం చూసాం చాలా సిటీస్లో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కూడా అక్యూట్గా ఉంది ఇప్పటికే. సో పెద్ద పెద్ద నగరాలలో చూస్తే. సో సేమ్ వే విద్యుత్ కూడా మనం సమ్మర్ వచ్చేటప్పటికి విపరీతమైన పీక్ లోడ్కి వెళ్ళిపోతున్నాం. Because జనాభా విపరీతంగా పెరుగుదల ఉంది. పెరుగుదలతో పాటుగా మన విద్యుత్ వినియోగము, వాటర్ వినియోగము ఇట్లాంటివన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున పెరిగాయి. సో ఆ పెరిగినటువంటి డిమాండ్కి అనుకూలంగా సప్లై అన్నది ఒక పెద్ద ఛాలెంజ్గా ఉంటుంది ఎప్పుడు. సో మనం రిసోర్సెస్ని దృష్టిలో పెట్టుకొని, మన దగ్గర ఉన్నటువంటి రిసోర్సెస్ని దృష్టిలో పెట్టుకుంటే, జనాభాని దృష్టిలో పెట్టుకొని మనం ఎక్కడెక్కడ పొదుపు చేయగలమో వాటి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఒక సైడు ప్రభుత్వాలు కూడా ఎప్పటికప్పుడు ఎనర్జీ సేవింగ్ అప్లయన్సెస్ మీద దృష్టి పెట్టి కొత్త కొత్త వాటన్నిటిని కూడా మార్కెట్లోకి తీసుకొని వస్తున్నారు. దాదాపుగా ఇప్పుడు ఉదాహరణకి లైట్లు తీసుకుంటే 30% ఎల్ఈడికి షిఫ్ట్ అయితే మనం 30% సేవింగ్ ఉంది అని ఒక ఇప్పటికే మనకి లెక్క కూడా చెప్పడం జరిగింది. సో సేమ్ వే అట్లానే ఎయిర్ కండిషన్స్ కానీ, ఫ్రిడ్జెస్ కానీ ఇవన్నీ కూడా ఎనర్జీ సేవింగ్ అప్లయన్సెస్ వచ్చాయి. సో వాటికి మనం షిఫ్ట్ అవ్వడం, అలానే మనం అవసరం లేని టైంలో ఈ లైట్లే కదా ఏమవుతుంది అన్నది కాకుండా వాటన్నిటిని కూడా ఆపేసి ఆ రకంగా కూడా ఎనర్జీ సేవ్ చేయడం, ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు, చిన్న చిన్న అంశాలు ప్రతి ఇంట్లో కూడా మనం నిత్యం ప్రతి పౌరుడు కూడా చేయొచ్చు, ఎంతో కొంత ఆదా చేయొచ్చు. సో మనకి పే చేసే కెపాసిటీ ఉన్నా కూడా కొంతమంది పే చేసే కెపాసిటీ ఉంది కాబట్టి వాళ్ళకి ఒక 1000 రూపాయలు ఎక్కువ పవర్ ఛార్జెస్ వచ్చినా ఇబ్బంది లేదనుకుంటారు. ఇది ఆ రకంగా చూడడానికి లేదు, because ఇది న్యాచురల్ రిసోర్స్, ఇది అందరికీ కూడా సంబంధించినటువంటిది. మనకు అవసరం లేని సమయాలలో వృధా చేయకుండా పౌరులందరినీ కూడా అవగాహన అందరినీ కల్పించే ప్రయత్నం మరొకసారి చేస్తున్నాం. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఈ సందర్భంగా ఈ నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ వీక్లో భాగంగా దయచేసి అందరూ కూడా భాగస్వాములు కండి. ఇప్పటికే ప్రభుత్వ సైడ్ నుంచి అలానే సిపిడిసిఎల్స్, తర్వాత కొంతమంది ఎన్జిఓలు కూడా దీని మీద దృష్టి పెట్టి ప్రయత్నం పనిచేస్తున్నారు. సో ప్రజలు ముఖ్యంగా యువతి యువకులందరూ కూడా దీన్ని ఇంకా మరింత ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి ఈ ఎనర్జీ ఆదా చేయడం అన్నది అత్యంత ప్రధానమైన అంశంగా తీసుకొని మనందరం కూడా తప్పనిసరిగా జిల్లాలో కూడా ఈ మన వంతు ప్రయత్నం మనం చేద్దామని చెప్పి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
Anganwadi workers and helpers union Guntur collectorate వద్ద చేపట్టిన ధర్నా సోమవారం 7వ రోజుకి చేరింది. జనసేన వీర మహిళలతో పాటు RTC employees union anganwadi workers ధర్నాకి సంఘీభావం తెలిపింది. ఇందులో భాగంగా జనసేన వీర మహిళలు మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా అంగన్వాడీ వర్కర్స్ సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సచివాలయ సిబ్బందితో బలవంతంగా అంగన్వాడీ సెంటర్లో తాళాలు పగలగొట్టడం దుర్మార్గపు చర్య అని ధ్వజమెత్తారు.
ఈరోజు మాట తప్పను మడం తిప్పను అన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అడుగడుగునా మడం తిప్పి మడం నొప్పితో బాధపడుతున్నారు. సో రానున్న కాలంలో హాస్పిటల్లో మన ఏదైతే కేసీఆర్తో సమానంగా అడ్మిట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంకా మరి ముఖ్యంగా చెప్పాల్సి వస్తే సిపిఎస్ విధానాన్ని నా చేతుల్లో పనే రద్దు చేస్తాను అని చెప్పి జీపీఎస్ విధానాన్ని ప్రవేశపెట్టాడు. అదే రకంగా మీరు చూస్తే అంగన్వాడీ వాళ్ళ సమ్మె ఇవాళతో ఏడో రోజు గడుస్తుంది. అంటే ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఈ రోజు 11,000 కనీస వేతనం అనడం, అదే రకంగా ఈ 11,000లోనే అంగన్వాడీ వాళ్ళు గ్యాస్ డబ్బులు, కూరగాయలు, కోడిగుడ్డు మీద గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ముద్రించకపోతే ఆ డబ్బుతో అంగన్వాడీ కరెంటు బిల్లు వచ్చేస్తుందండి. కరెంటు బిల్లులు కూడా లేకుండా, ఫ్యాన్లు కూడా వేసుకునే పరిస్థితి లేకుండా ఆ దరిద్రపు గొట్టు ఫ్యాన్కి ఎందుకురా మేము ఓటు వేశామని ఈరోజు అంగన్వాడీ వాళ్ళు, అంగన్వాడీ వాళ్ళ దగ్గరికి పంపించేటటువంటి పిల్లల తల్లిదండ్రులు. సో ఏడో రోజు గడుస్తుందండి. అంగన్వాడీ ఆడవాళ్ళ కోరికలేమి ఆకాశంలో లేవు. వాళ్ళేమి ఒక 50,000 60,000 శాలరీ అడగట్లేదు. 40 ఏళ్ల నుంచి 50 ఏళ్ల నుంచి పనిచేస్తున్న వాళ్ళకి ఉద్యోగ భద్రత అనేది లేదు. వీటన్నిటికంటే మించి Telangana తో పోల్చుకుంటే Telangana 18,000 ఇస్తున్నారు, అంతకు మించి మాకు రిక్రూట్మెంట్ లేదు. తర్వాత వీటికి సంబంధించి రిటైర్మెంట్ బెనిఫిట్ లేదు. మేం పోతే మా కుటుంబాలకి భద్రత లేదు. ఎవరి అంగన్వాడీ వాళ్ళు బార్డర్లో సైనికులు పనిచేసినట్టుగా ఈరోజు ప్రాణాలకు తెగించి కరోనా టైంలో పనిచేశారు. తల్లికి ఇబ్బంది అయితే బిడ్డ వదిలేసి, బిడ్డకి ఇబ్బంది అయితే తల్లి వదిలేసిన పరిస్థితుల్లో కేవలం వీళ్ళు మాత్రమే అంగన్వాడీ వాళ్ళ సముచితంతో ఈరోజు రాష్ట్రంలో కరోనా టైంలో ఎంతో గొప్ప పనిచేసినటువంటి పరిస్థితి. వీళ్ళని ఆదుకోవడానికి మనసు రానటువంటి ప్రభుత్వం గద్ద దిగిపోతే బాగుంటుంది. వచ్చే ఏ ప్రభుత్వం అయినా, Tdp జనసేన కూటమైనా సరే, అంగన్వాడీ వాళ్ళ కనీస వేతనాలు అంటూ వాళ్ళ కోరికలు, వాటికి సంబంధించిన రిక్రూట్మెంట్లు, వాళ్ళు చనిపోతే కుటుంబానికి భద్రత, వాళ్ళకి సంబంధించి 11,000లో ఇచ్చిన జీతంలోనే గ్యాస్ బిల్లు ఎన్నిసార్లు పెంచాడండి, కరెంటు బిల్లులు ఎన్నిసార్లు పెంచాడండి, బస్ ఛార్జీలు ఎన్ని ఛార్జీలు పెంచాడండి. బాధుడే బాధుడు అని పదవిలోకి వచ్చిన నువ్వు ఈరోజు ఎన్ని రకాలుగా రాష్ట్ర ప్రజల్ని బాతున్నావో తెలుస్తుందా? ఈరోజు ఆడవాళ్ళు చెప్తున్నారు, మేము రానున్న ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసి మాకు ఒక జీవో పెట్టే వరకు మేము వదలం. సార్ డిమాండ్స్ ఏంటంటే వీళ్ళ కనీస వేతనం 18,000 పైచులకు అంటున్నారు. అదే రకంగా వీళ్ళకి ఒక రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలనుకుంటున్నారు. 40 సంవత్సరాల నుంచే ఉద్యోగంలో ఉన్నాం కాబట్టి మాకు సంబంధించిన గౌరవ వేతనం కాదండి, గవర్నమెంట్ ఉద్యోగస్తులతో సమానంగా మమ్మల్ని ఉంచాలి. మేము అంత నిబద్ధతగా పనిచేస్తున్నాం. కరోనా టైంలో ప్రాణాలకు తెగించి పనిచేసాం. ఆడవాళ్ళము అన్ని పనులకు చేస్తూ ఈరోజు రాష్ట్ర ఎలక్షన్స్లో మమ్మల్ని అన్ని రకాలుగా వాడుకుంటూ ఈరోజు రాజకీయ నాయకులకి మా కంటి నీరు కనపడలేదా అంటూ వాళ్ళు వాపోతున్నారు. ఇవాళ 7వ రోజు గడుస్తుంది. ఎలక్షన్ అయ్యే వరకు, మళ్ళీ ఎన్నికలు వచ్చే వరకు మేము ఈ సమ్మె విరమించము. అదే రకంగా వీళ్ళ గవర్నమెంట్ ఆఫీసుల్లో ఏదైతే అంగన్వాడీ కేంద్రాలు తాళాలు పగలగొట్టి దొంగతనానికి పాల్పడుతున్నటువంటి ప్రభుత్వం, వాళ్ళ ఆఫీసుల్లో పుస్తకాలు తాళ్ళు పెట్టుకున్నారా, పుస్తకాలు పెట్టుకున్నారా, డబ్బులు పెట్టుకున్నారా, నువ్వెవడరా తాకట్టు పెట్టుకున్న వాటికి తాళాలు పగలగొట్టడానికి? ఈరోజు వాళ్ళు సమ్మెలో కూర్చున్నారు, వాళ్ళ ఉద్యోగానికి భద్రత లేదంటున్నారు, వాళ్ళ కోరికలు ఉన్నాయి, అవన్నీ తీరని అప్పుడే తాళాలు తీస్తారు. ఇప్పుడు తాళాలు తీసిన పిల్లలకి అన్నం కూరలు వండించే అంగన్వాడీ కేంద్రాలు నడిపిస్తారు వాలంటీర్లతో. సో దయచేసి ప్రభుత్వం తెలుసుకోవాలి, దొంగతనం బుద్ధులు మానుకోవాలి.
బీజేపీ ఓబీసీ మోర్చా సోమవారం Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. వైసీపీ ప్రభుత్వం బీసీ కులాల కోసం 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఒక్క రూపాయి కూడా చెల్లించలేదని ఆరోపిస్తూ ఓబీసీ మోర్చా ధర్నాకి దిగింది. ఇందులో భాగంగా ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు రామకృష్ణ మాట్లాడుతూ, నా వెన్నెముక బీసీలే అని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్ తిరిగి బీసీలనే దగా చేశారని ధ్వజమెత్తారు. కేంద్ర ప్రభుత్వం ఓబీసీ కమిషన్ని ఏర్పాటు చేసి తమ అభివృద్ధి కోసం కృషి చేస్తుందని చెప్పారు. పార్టీ నాయకులు శివన్నారాయణ, వెంకటేశ్వర్లు, రాజేంద్ర ప్రసాద్, రవికిరణ్, నాగరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో మరి బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల, బీసీలకు మరి రాష్ట్ర ప్రభుత్వం చూపిస్తున్నటువంటి వివక్షత పట్ల మరి ధర్నా ఒక నిరసన కార్యక్రమం చేస్తున్నాం. మరి ఎలక్షన్లకు ముందు బీసీలైనా మరి వెన్నుముక, బీసీలైనా దైవం అంటూ చెప్పి వాళ్ళ ఓట్లతో గెలిచినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ Ycp ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కులాల వారీగా కార్పొరేషన్లను విడగొట్టి మరి వాళ్ళకి ఎలాంటి నిధులను విధులను కేటాయించకుండా వాళ్ళకి మరి పూర్తిగా అన్యాయం చేసినటువంటి పరిస్థితి. మరి రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడాను మరి కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక సంక్షేమ పథకాల ద్వారా మరి లబ్ధి చేకూరుస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరి ఇవాళ ఇవన్నీ కూడా మేమే చేస్తున్నాం, మేమే ఇస్తున్నాం అని చెప్పేసి వీళ్ళు చెప్పుకుంటూ పూర్తిగా హిందువులకు, పూర్తిగా మరి బీసీలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తున్నాం. ఇవాళ ఎక్కడ చూసినా కూడాను మరి మధ్యతరగతి, దిగువ తరగతి మరి ప్రజలకి ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు, సౌకర్యాలు అందకుండా వాళ్ళ జీవన పరిస్థితి మరి దిగజారే పరిస్థితిగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూస్తున్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి అనేక ప్రాంతాల్లో మరి ఇలాంటి బాధలు మరి ప్రజలు పడుతున్నటువంటి పరిస్థితులు మనం గమనిస్తూ మరి బీసీలందరూ కూడా ఏకతాటిపై నిలిచి రాబోయే కాలంలో మరి ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పే విధంగా మరి మేమందరం కూడాను ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చేసి సంఘటితమై మరి బీసీల మరి ఒక పవరు ఎంత ఉందనేది మేము చూపించడానికి ఉద్యమాన్ని మేము తీసుకొని వస్తున్నాం. మరి ఈ భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా తరపున ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మీరందరూ గమనించి బీసీలందరూ ఏకతాటిపై నిలిచి ఇలాంటి దుర్మార్గ పరిపాలన అంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
సంక్షేమ పథకాల సృష్టికర్త సీఎం జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని వైసీపీ Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా అన్నారు. నియోజకవర్గంలోని డిఎస్ నగర్లో సోమవారం మా నమ్మకం నువ్వే జగన్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నూరి ఫాతిమా పాల్గొని ప్రతి గడపకి వెళ్లి ప్రభుత్వం ప్రజలకు చేస్తున్న మేలుని వివరించారు. పార్టీ నాయకులు సుధాకర్ రెడ్డి, నాగేశ్వరరావు, జ్యోతి, మురళి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Guntur నగరంలోని పోలీస్ ప్యారెడ్ గ్రౌండ్లో తిరివీధి హరికృష్ణ యూత్ క్రికెట్ టోర్నమెంట్ ఉల్లాసంగా ఉత్సాహంగా జరుగుతుంది. జిల్లా నలుమూలల నుండి వర్ధమాన క్రీడాకారులు పాల్గొని నువ్వా నేనా అంటూ బ్యాటు బంతి చెలరేగిపోతున్నారు. సోమవారం జరిగిన మొదటి మ్యాచ్లో హిందూ కాలేజ్ జట్టు, బ్లూస్ జట్టు తలపడ్డాయి.
ఈరోజు మనం పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో యూత్ ఎంకరేజ్మెంట్ పర్పస్ కోసం క్రికెట్ టోర్నమెంట్ని జరుపుకోవడం జరిగింది. ఈ క్రికెట్ టోర్నమెంట్ అతిథి త్రివేది హరికృష్ణ యూత్ అనే పేరు మీద ఈ టోర్నమెంట్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. దీన్ని ఆ youth V Nagaraju, M Durgarao and వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ అందరూ కలిసి యూత్ని ఎంకరేజ్ చేయడం కోసం ఈ టోర్నమెంట్ని వారం రోజుల పాటు నిర్వహించాలని ఆలోచనతోటి ఈ టోర్నమెంట్కి గెస్ట్గా హరికృష్ణ గారు, అదే హిందూ కాలేజీ ప్రిన్సిపాల్ గారు పివిఎం ప్రసాద్ గారు ఈ టోర్నమెంట్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఒక వారం రోజుల పాటు జరుగుతుంది. ఇవి 20-20 matches youth encouragement purpose కోసం వీటిలో ప్రైజ్ మనీ కూడా ఇవ్వటం జరుగుతుంది. వీటన్నిటికి గాను ఆర్గనైజర్స్ కొంచెం ప్లానింగ్లో ఉన్నారు. చూసి దీన్ని ఫర్దర్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరుగుతుంది.
శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమం ఆధ్వర్యంలో జరుగుతున్న అఖండ అహోరాత్ర సంపూర్ణ భగవద్గీత పారాయణం ముగిసింది. బృందావన్ గార్డెన్స్ లోని వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల 10 నుండి నిర్విరామంగా 9540 నిమిషాల పాటు భగవద్గీత పారాయణం కొనసాగింది. ఈ క్రమంలో పారాయణ కార్యక్రమం భారత్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ లో చోటు దక్కించుకుంది. ఈ మేరకు ట్రస్ట్ సభ్యులు వెంకటరత్నం, రామిరెడ్డి పారాయణం వివరాలతో పాటు అవార్డుకి సంబంధించిన వివరాలను వివరించారు. రాజేంద్రబాబు, యశ్వంత్ కుమార్, నాగేశ్వరరావు, నాగిరెడ్డి, రామ్ గోపాల్, వెంకటేశ్వర్లు, జయలక్ష్మి, సుస్మిత తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
దమదత్తనాథ క్షేత్రం చోడవరం వాళ్ళు ప్లస్ దత్త హ్యూమన్ సర్వీసెస్ వాళ్ళు వాలంటీర్ ఆర్గనైజేషను మైసూరు అవధూత దత్తపీఠం వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి అఖండ అహోరాత్ర సంపూర్ణ భగవద్గీత పారాయణం 10వ తారీఖు డిసెంబర్ 10వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం ఇదే దేవస్థానం ఆవరణలో జరిగిందండి. ఇది 9500 నిమిషాలు నాన్ స్టాప్గా జరిగిందనమాట. దీనికి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు మాకు ఒక సర్టిఫికేట్ ఇచ్చారు. అది అవధూత దత్తపీఠం పీఠాధిపతి సద్గురు గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆధ్వర్యంలో ఇవ్వటం జరిగింది. దానికి ఈ రామిరెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కువగా కృషి చేశారు. మొత్తం A to Z అందరినీ భక్తులందరినీ రప్పించుకోవటం కానీ, వాళ్ళకు అకామిడేషన్ ఇవ్వటం కానీ, అక్కడి నుంచి వాళ్ళకి భోజన సదుపాయాలు కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ మొత్తం చేయటంలో వాళ్ళు అహోరాత్రాలు నిద్రాహారాలు మానేసి చేశారు. ఈ క్రెడిట్ అంతా వాళ్ళకే చెందాలా. ముందు మన బొంతు సీతారామరెడ్డి వాళ్ళ ఫ్యామిలీకి, ఇద్దరు పిల్లలు, వాళ్ళ శ్రీమతి గారికి చెందాల. అందుకని ఈ రికార్డ్ అనేది ప్రపంచంలో ఇదే మొదటిసారి అండి. ఇది ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ కూడా అంటే ఎక్కువ మంది 1000, 10, 2000, 3000 మంది తోటి అక్కడ అమెరికాలో చేశారు. కానీ ప్రపంచం మొత్తంలో అహోరాత్రులు
9500 నిమిషాలు.
7 days 24x7 9500 నిమిషాలు, 9540 నిమిషాలు జరగటం అనేది ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఇది వాళ్ళు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఎంటర్ చేసుకొని మనకు సర్టిఫికేట్ ఇవ్వటం జరిగింది.
ఈ బృందావన్ గార్డెన్స్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల 10వ తేదీ నుంచి 16వ తేదీ వరకు ప్రతిరోజు అఖండ అహోరాత్ర సంపూర్ణ సప్తాహ భగవద్గీత పారాయణం 24x7 7 రోజులు అహోరాత్రులు చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి Guntur జిల్లా నుంచే కాకుండా ఖమ్మం, వరంగల్, మైలవరం, చీరాల, పర్చూరు, అద్దంకి, ఒంగోలు, ఆంధ్ర, Telangana నుంచి అనేక జిల్లాల నుంచి భక్తులు వాళ్ళంతటికి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. ప్రపంచంలో ఇంతవరకు కనీవిని ఎరగని రీతిలో ఎప్పుడు కూడా ఒక భగవద్గీత పారాయణం అనేది 18 అధ్యాయాలు ఒకసారి చేయాలంటే 3 గంటలు పడుతుంది. అలాంటిది రోజులో 10 సార్లు 18 అధ్యాయాలు చదువుతూ నిరంతరంగా రాత్రింబవళ్ళు నాన్ స్టాప్గా 9540 నిమిషాలు చేసినందుకు గాను Bharat book of world records వాళ్ళు పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారికి ఈ అవార్డు ప్రకటించడం జరిగింది. వారికి ఈ అవార్డు నిన్న విజయవాడలో పూజ్య శ్రీ స్వామీజీ వారికి ఆ Bharat book of world records వారి చేతుల మీదుగా అందించడం జరిగింది. దానికి ముఖ్య కారణం ప్రపంచవ్యాప్తంగా పూజ్య శ్రీ గురుదేవులు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు గతంలో Guinness book of world record భగవద్గీతకి 1800 మంది 10 సంవత్సరాల లోపు పిల్లలు పుస్తకం చూడకుండా భగవద్గీత 700 శ్లోకాలు చెప్పే పిల్లలతో చేసిన ఒక కార్యక్రమానికి Guinness book of world record ఇవ్వడం జరిగింది. తరువాత ఇలాగా చేసిన ఈ కార్యక్రమానికి, అహోరాత్ర పారాయణం చేసిన Guntur లో చేసిన ఈ కార్యక్రమానికి భారత బుక్ ఆఫ్ రికార్డు వాళ్ళు అవార్డు ఇవ్వటం జరిగింది. ఆ అవార్డు పూజ్యశ్రీ గురుదేవుల వారికి ఆ కంపెనీ ప్రతినిధులు వచ్చి ఇది అందించడం జరిగింది.
నిరుద్యోగ యువతని మోసం చేసిన వైసీపీ ప్రభుత్వానికి కౌంట్డౌన్ మొదలైందని తెలుగు యువత Guntur జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ హెచ్చరించారు. రాష్ట్రంలో ఖాళీ పోస్టుల్ని భర్తీ చేసి గ్రూప్ 1, 2 అభ్యర్థుల వయోపరిమితిని పెంచాలని డిమాండ్ చేస్తూ విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ సోమవారం Guntur కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ క్రమంలో పోలీసులు, విద్యార్థి సంఘాల నాయకులు మధ్య తోపులాట జరిగి ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. కరీం, చైతన్య, వలి, ఫిరోజ్, పవన్ తేజ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అవకాశాలు కల్పించేంత వరకు వర్ధిల్లాలి విద్యార్థి యువజన సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థి యువజన సంఘాల ఐక్యత.
ఐక్యత, విద్యార్థి యువజన సంఘాల ఐక్యత. నిర్వహించాలి మెగా డిఎస్సిని వెంటనే, నిర్వహించాలి మెగా డిఎస్సిని వెంటనే, పెంచాలి వయో పరిమితి గ్రూప్ 1 గ్రూప్ 2 ఉద్యోగస్తులకు.
నిరుద్యోగులు మోసం చేసిన సీఎం, సీఎం, సీఎం,
ఈరోజు Guntur జిల్లాలో ఉన్న యువజన విద్యార్థి సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో AndhraPradesh ఉద్యోగ పోరాట సమితి నేతృత్వంలో అన్ని రాజకీయ పక్షాల యువజన విద్యార్థి సంఘాలందరం కలిసి ఏకతాటి మీద రావడం జరిగింది. మా ప్రధాన డిమాండ్గా AndhraPradesh రాష్ట్రంలో గడిచిన 4.5 ఏళ్ల కాలంలో ఈ ప్రభుత్వం చేసిన నోటిఫికేషన్ల జాప్యం వల్ల ఉద్యోగాలు లేక డిప్రెషన్కి వెళ్లిపోయి ఇబ్బందులు పడి ఉద్యోగ భద్రత లేని నేపథ్యంలో రాష్ట్రంలో 1340 మంది ఆత్మహత్యలు చేసుకుంటే 50,000 మంది పైగా ఈ ప్రభుత్వం చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల ఈరోజు 1340 మంది ఆత్మహత్య చేసుకుంటే 50,000 మందికి పైగా వయోపరిమితి కోల్పోయారు. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఈరోజు ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం విమర్శలు వస్తున్న నేపథ్యంలో తూతూ మంత్రంగా గ్రూప్ 2 గ్రూప్ 1 నోటిఫికేషన్ పేరుతో మరో గాడికి తెరలేపారు. సరే, ఓకే, మేము కాదంట్లా. అందులో కనీసం 42 ఏళ్ల నుంచి 44 ఏళ్లకు వయోపరిమితి పెంచాలని మా ప్రధాన డిమాండ్ తెలియజేస్తాం. ఎందుకంటే ఈ 4 నెలల కాలంలో ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల, ఇది ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వకపోవడం వల్లే ఈ రోజు గ్రూప్ 1 గ్రూప్ 2కి 50,000 మందికి పైగా నిరుద్యోగులు వయోపరిమితి కోల్పోయారు. వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత, వాళ్ళందరికీ స్టడీ సర్కిల్ ద్వారా ఉచితంగా శిక్షణ ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉంటున్న నేపథ్యంలో ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ Guntur జిల్లా కలెక్టర్ గారి ద్వారా మా ప్రధాన డిమాండ్ గా నిరుద్యోగుల పక్షాన పోరాడేందుకు మా యొక్క చిట్ట చివరి వరకు మేము పోరాడతాం. నిరుద్యోగుల పక్షాన తెలుగు యువతతో పాటు అన్ని యువజన విద్యార్థి సంఘాలు ముందుకెళ్తే సందర్భంగా.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. 2513 ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు సద్వినియోగం చేసుకోవాలని సీఎం జగన్ పిలుపు. Guntur లో ఇంధన సంరక్షణ దినోత్సవ ర్యాలీ, అతిథిగా హాజరైన కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి. 7వ రోజుకి చేరిన అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ ధర్నా, మద్దతు తెలిపిన జనసేన వీర మహిళలు, ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.